వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మనము సూర్యోదయానికి ముందుగానే వేకువజామున నిద్రలేసి అభ్యంగన స్నానం ఆచరించి ఈశ్వరారాధన అనగా శివలింగానికి అభిషేకం కానీ, ఉపవాసం ఉంటూ సాయంత్రం తిరిగి శివలింగానికి అభిషేకం నిర్వర్తించుకోవడం, ఈ ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పంచాక్షరి నామాన్ని ఉపాసన చేయడం, లేకపోతే karthika puranam చదువుకోవడం లాంటి కార్యక్రమాలు చేస్తాం. కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారాలని ప్రత్యేకంగా భావించి శివారాధనకు ఉపయోగిస్తూ ఉంటాం. అవకాశం ఉన్నవారు నదీ స్నానాలు కానీ, కోనేటి స్నానాలు కానీ, సముద్ర స్నానాలు కానీ ఆచరిస్తారు. వనభోజనాలకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి అపురూపమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. ఈ దినాలన్నీ కూడా శివారాధనకు ఉపయోగిస్తాం. ఇందులో భాగంగా కార్తీక మాసంలో మనకు వచ్చేటువంటి పౌర్ణమికి విశిష్టమైనటువంటి ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. శివకేశవ భేదం లేకుండా ఈ karthika pournami రోజున మనమంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కార్తీక పురాణాన్ని పా పారాయణం చేసుకోవడం, లేకపోతే శివపురాణం చదవడం, స్కంద పురాణం చదవడం లాంటి కార్యక్రమాలు చేస్తాం. ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ దీపారాధన చేస్తాం. ఇందులో భాగంగా తులసి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, బిల్వ చెట్టు దగ్గర దీపారాధన చేస్తాం. ఈరోజు పౌర్ణమి రోజు ఇంటి నుంచి బయలుదేరి శివాలయాలకు కానీ లేకపోతే విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ అందుబాటులో మనము దీపారాధనలు చేసేటువంటి సాంప్రదాయం మనకుంది. రావి చెట్టు కింద కానీ, వేప చెట్టు కింద కానీ, బిల్వ చెట్టు కింద కానీ, లేకపోతే ఆలయాల యొక్క ప్రాంగణంలో కానీ దీపారాధనలు చేస్తూ ఉంటాం. కోనేటిల్లో, నదుల్లోకి దీపాలను వెలిగించి వదులుతూ ఉంటాం. ముఖ్యంగా మనకు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వారు ఈ రోజుని దేవ దీపావళి అని, త్రిపుర దీపావళి అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు త్రిపుర సంహారం అయిందని కూడా మన వాళ్ళు భావించి పరమేశ్వరుని మరింతగా మరింతగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ దీపావళి పండగ రోజున ముఖ్యంగా మనము వారణాసి లాంటి ప్రాంతాల్లో గంగానది ఒడ్డున దీపారాధనలు చేయడం, గంగానదిలోకి వెలిగించిన దీపాలను వదిలిపెట్టడం, బ్రాహ్మణోత్తములకు దీపదానం చేయడం ఇలాంటి కార్యక్రమాలంతా కూడా నిర్వహిస్తూ ఉంటాం. ముఖ్యంగా అరటి చెట్టు బోదెల నుంచి అనగా కాండముల నుంచి మనం ఒక పడవ లాంటి దాన్ని తయారు చేయడం, లేకపోతే కొబ్బరి చెట్ల ఆకుల నుంచి తయారు చేయడం, లేకపోతే తమలపాకు ద్వారా తయారు చేయడం, లేక మట్టి ప్రమిదల ద్వారా ప్రమిదలు తయారు చేసి దీపాలను వెలిగించి నదుల్లోకి వదిలేటువంటి సాంప్రదాయం మనకుంటుంది. ఈ రకంగా శివకేశవ భేదం లేకుండా శివపార్వతులను అలాగే మహాలక్ష్మి మహావిష్ణువులను కూడా ఈ ప కార్తీక పౌర్ణమి రోజు మనం ఆరాధించి దీపాలను వెలిగించి ఈరోజు పవిత్రంగా భావించేటువంటి ఈ కార్తీక దీపావళిని అందరూ వజ్రా టీవీ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా ఇది karthika pournami పండుగను విశిష్టంగా జరుపుకొని విశేషమైనటువంటి పుణ్యఫలాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.